ప్రభువైన యేసుక్రీస్తు నామములో చూసినటువంటి ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. నేను గత కొన్ని రోజులుగా వీడియోలు చేయడం మానేశా. మనం ఎన్ని చెప్పినా ఈ మతోన్మాదులు మాట్లాడుతూనే ఉంటారు అని మానేశా. కానీ ఈ వీడియో నేను ఎందుకు చేయవలసి వస్తుందంటే, మన ప్రవీణ్ ఎవరు, మన ప్రవీణ్ ఉన్నాడు కదా, పావలా ప్రవీణ్, అందరూ అతన్ని పంది ప్రవీణ్ అని అంటుంటారు. నేను అలా అనను, పావలా ప్రవీణ్ అంటాను. ఈ పావలా ప్రవీణ్ నాకు ఒక వీడియో పంపించాడు. వీడియో పంపించి దీని గురించి మాట్లాడమని పంపించాడా, లేకపోతే నన్ను చూడమని పంపించాడా, లేకపోతే దీని ఉద్దేశం ఏంటి అని తెలుసుకోవడానికి పంపించాడా అని నాకు అర్థం కాలేదండి. మరి దానికి అర్థాన్ని చెప్పవలసినటువంటి బాధ్యత ఉంది కాబట్టి నేను చెప్పాలని చూస్తున్నా. ఆ వీడియో ఏంటో ఇప్పుడు ఒకసారి మనము చూద్దాం. మన భారతదేశంలో స్త్రీని అత్యున్నతంగా గౌరవిస్తాం మనం. ఏ స్త్రీని కూడా ఇంతవరకు ఏ క్రైస్తవుడు అనవసరంగా మాట్లాడి, అనవసరంగా వాళ్ళ మీద ట్రోల్ చేసి, అనవసరంగా వాళ్ళని దూషించినటువంటి దాఖలాలు లేవు. కానీ ఈ పొరంబోకోళ్ళు, ఈ లఫూటి యదవులు ఎవరు, ఈ సన్నాసి పోరంబోకులు వాళ్ళని అంటే ఆడవారిని, స్త్రీలను, మహిళలను ప్రత్యేకంగా చదువుకున్నారు కదా వీళ్ళు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులు నా సహోదరులు, సహోదరులు అంటే ఇవన్నీ వీళ్ళకి గుర్తుకు రావు ఆ టైంలో. ఎందుకు గుర్తుకు రావంటే వీళ్ళు మనుషులకు సంబంధించిన వాళ్ళు కాదు, పశువులకు పుట్టుంటారు కాబట్టి మనుషుల వలన ఏవైతే మంచి విషయాలు ఉంటాయో అవన్నీ వీళ్ళకి తెలియవు అని నా ఉద్దేశం. చూడండి వీడు ఏం పంపించాడు. మన ప్రసన్న సిస్టర్ గారు గర్భంలో ఉన్నప్పుడే నన్ను చూశావు అనని ప్రభువును స్తుతిస్తూ ఉంటే దాన్ని వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు. ఏ విధంగా?
ఈ బ్రహ్మానందం వేణుమాధవ్ ఒక సీన్ తీసుకొచ్చి వాళ్ళు ఈ విధంగా ట్రోల్ చేస్తున్నారు. గర్భంలో ఉన్నప్పుడే నన్ను చూశావు అని అంటే వీళ్ళకి ఏమనిపిస్తుంది? ఒరే పొరంబోకు సన్నాసి, నీ పురాణాల్లో పనికి మాలిన వాడు ఉన్నాడు కదా, పనికి మాలినడు ఇంద్రుడు ఉన్నాడే, పనికి మాలినవాడు, అతడు ఒక స్త్రీని గర్భంతో ఉన్నప్పుడు రేప్ చేసేసాడురా. ఎట్లాంటి సందర్భం అంటే బిడ్డ బయటికి వచ్చేటువంటి సమయంలో ఆ బిడ్డని కాలుతో ఆపి తన్ని పట్టుకొని అదుం పట్టుకొని రేప్ చేశాడురా. నా దేవుడితో పోలుస్తావా ఇట్లాంటి పనికి మళ్ళీ వెదవల్ని అని అనాలనుంది. అన్నా కానీ తప్పులేదు అని అనిపిస్తుంది. ఎందుకంటే గర్భంలో ఉన్నప్పుడు నన్ను చూసావనంటే నేను పిండముగా రూపింపక మునిపే దేవుడు నన్ను కనుగొన్నాడు, నన్ను చూశాడు అనని బైబిల్లో రాసిందిరా. ఓకే, ఇదే పాట మీ అమ్మగారు పాడుండ్రా లేదా ప్రార్థించుండదా? అయ్యా నేను గర్భంలో ఉన్నప్పుడే, నా తల్లి గర్భంలో ఉన్నప్పుడే నన్ను చూశావు కదయ్యా, నన్ను ఏర్పరచుకున్నావు కదయ్యా అని మీ అమ్మగారు ప్రార్థించి ఉండదా? ఖచ్చితంగా ప్రార్థించి ఉంటది. అలా ప్రార్థించినప్పుడు ఇదే ఏను మాధవ గాడు లేదా బ్రహ్మానందం వీళ్ళని ఆ యొక్క తలుపు సందులో నుంచి ఇదే విధంగా చూసినట్టుగా పెడితే నీకు సంతోషమేరా? రే రే వెధవా, రే నీకు ఎన్ని చెప్పినా బుద్ధి లేదు కదరా. బుద్ధి ఎప్పుడురా మీకు వస్తుంది? నీ దేవుళ్ళకుంటే కదా నీకు వచ్చేది బుద్ధి, నీ దేవుళ్ళకుంటే కదా. అసలు పరాయి స్త్రీని పాడు చేయకూడదు, తప్పు అని బుద్ధి లేనటువంటి నీ దేవుడున్నాడు కదా, ఆ దేవుడి లక్షణాలనే మీకు అట్లాగే పునికి పుచ్చుకున్నారా మీరు. నిజంగానే ఇది ఈ విధంగా ట్రోల్ చేస్తారు. తర్వాత చూడండి,
ఇదేమన్నా టూరింగ్ ట్యాక్సీ అనుకున్నా బొక్కలో చూస్తున్నావు?
తల్లి ఒడిలో ఉన్నప్పుడే నన్ను దాచావని ఆ మంట ఉంటే అది భూత కనిపించిందంటారు మీకు. రే లఫుట్ పొరం పోకుల్లారా, మీ అమ్మకెళ్ళి చూపించరా నువ్వు అట్లా? మీ అమ్మకెళ్ళి చూపించు. ఏమని?
గుండెల్లో దాచావు, కూర్చున్నప్పుడే గుండెల్లో దాచావు.
ఇదేమన్నా టూరింగ్ ట్యాక్సీ అనుకున్నావు, బొక్కలో చూస్తున్నావు? తల్లి ఒడిలో కూర్చున్నప్పుడే గుండెల్లో దాచావు. ఏమి తెలియని
ఇదే విధంగా రే పొరంబొక్కడా, ఇదే విధంగా మీ అమ్మ కూడా ప్రార్థించుంటది. మీ అమ్మ దగ్గరికి వెళ్ళి అలాగే చూపించు. లేదా నీతో కూడా ఉంటారే పొరంబొకోళ్ళు, వాడు పాస్టర్గా కొన్ని వేషాలు వేస్తుంటాడే పొరంబొక్కు సన్నాసులు, వాళ్ళని వెళ్ళి మీ అమ్మకి అదే విధంగా చూపించండి. అందులో ఏ తప్పు ఉందిరా? ఏ తప్పు ఉంటే మీరు ఈ విధంగా ట్రోల్ చేస్తున్నారు ఆమెను? ఎంత గొప్ప లిరిక్స్ ఉన్నారు అందులో, ఎంత గొప్ప సందర్భం అది. తల్లి ఒడిలో ఉన్నప్పుడు నన్ను దాచావనంటే అసలు ఎంత గొప్ప మాట అది. నీ గ్రంథాల్లో లేదనా? నీ గ్రంథాల్లో ఎందుకుంటుందిరా? నీ గ్రంథాలు ఎందుకుంటుంది? తైక్కమంటే ఒక ఆడదాన్ని చూస్తే వెళ్ళి రేప్ చేసేయడమే, ఇదే కదరా ఉంటుంది. పుట్టించామా, వెంటనే తీసుకెళ్ళామా, వంద సంవత్సరాలు రేప్ చేసామా, బిడ్డలు కన్నామా? ఒక స్త్రీ పడవలో వెళ్తూ ఉంటే ఒక పనికి మళ్ళీ ఏదో ఋషి ఎవడైతే ఉన్నాడో వాడొచ్చి చూసి వెంటనే స్త్రీ దొరికింది కదా అని రేప్ చేసేయడమే. రే ప్రవీణ్, నీకు బుద్ధి ఉందా బుద్ధి లేదురా? రే లఫుట్ పొరంబోకు, నువ్వు నిజంగా నువ్వు నిజంగా <clears throat> మనిషిగా పుట్టావంటరా? తర్వాత
దాచావు, ఏమి తెలియనప్పుడే రక్షించావు. లాగుతూనే ఉన్నానే, నువ్వు బిందె అయితే లాగొద్దు, పెద్ద గంగాళంలో ఉన్నావు. అమ్మా తొందరగా పోతున్నానే. డాడీ, ఎంత
కాదురా, రక్షించావనంటే <clears throat> మీ అమ్మ ఇదే బావిలో పడిపోయిందిరా, ఎవడో వచ్చి ఇట్లా లాగుతున్నాడు అనుకో అనుకో అనుకొని నువ్వు పెద్ద గంగాలంగలా ఉండవు, నేను నిన్ను రక్షించలేనే అని అంటే నీ మనోభావం దెబ్బతిందా? మరి అక్కడుంది స్త్రీ కదా, ఆమె ఏ తప్పు మాట్లాడిందిరా లఫుట్ పొరంబోకెదవా? రే పనికి మళ్ళీ సన్నాసి, ఆ నీకు బుద్ధుందంట్రా? నువ్వు తినేది అన్నమే అంటరా కడుపుకి, లేదా పెంట తింటున్నావంట్రా? పెంట తిన్న వాళ్ళకి ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి. రక్షించడం అంటే ఏంటి? ఆ రక్షించడం అంటే ఏంట్రా? రే పొరంబోకడా, ఏ స్త్రీ పడితే ఆ స్త్రీని రేపు చేసేయడమేనా అది రక్షించడం? ఆ శివుడు మాటిని వేరే ఆమెని రేపు చేస్తే అది రక్షించడం అంతే కదరా? ఏమి అసలు ఎవర్రా మీరంతా? ఏ పశువుకు పుట్టారా మీరు? ఏ పశువుకు పుట్టారు మీరు?
లాగుతూనే ఉన్నానే, నువ్వు బిందె అయితే లాగొద్దు, పెద్ద గంగాళంలో ఉన్నావు. అమ్మా వదలలేకపోతున్నానే.
అక్కడ జీసస్ పేరు పెట్టి ఆ విధంగా మాట్లాడుతూ, రే ఒరే పొరంబో కూడా, ఒరే లఫూటి ఎదవా, ఒరే సోంబేరి, ఒరే సుంట, పాపం చేసిన స్త్రీని అమ్మ అని పిలిచాడు రా యేసు ప్రభు. ఆయన హక్కుని చేర్చుకున్నాడంటే బిడ్డలాంటి బిడ్డలాగా చూసుకుంటాడు ఆయన, బిడ్డలాగా చూసుకుంటాడు. ఎవడు పడితే ఆ పిల్లను కూడా ఇది వెంటనే తీసుకొచ్చి రేప్ చేసి పంపించడం కాదు. ఇది నీ నీ పుస్తకాలు రాసినటువంటి తంతు, నా బైబిల్ అలా లేదురా. అలా తీసుకున్నాడంటే, ఆయన హక్కును చేర్చుకున్నాడంటే ఏంటి? తండ్రి లాంటి వాడు ఆయన, తండ్రి. అందుకని హక్కును చేర్చుకుంటాడు. మీరు అట్ట కాదు కదా, మీ దేవుళ్ళు అట్ట కాదు కదా, మీ గ్రంథాల్లో అవి లేవని ఇవన్నీ ట్రోల్ చేస్తున్నారు. తర్వాత కాదురా, నీ అమ్మని కూడా అదే విధంగా ఊరడించుంటారు ఎవరైనా? అదే విధంగా పాట పాడితే చెప్పరా? నేనైతే అనుకోను ఆ విధంగా చేసుండ్రు. ఆమె ఆ విధంగా ప్రార్థించుండదు, ప్రార్థించి ఉంటది, కానీ ఆ విధంగా చేసుండ్రు ఎవరు వచ్చి అక్కడ జీసస్ని పెట్టి యేసు ప్రభుని పెట్టి ఇట్లా ఓదార్చడం అంటే అది ఎంత జుగుప్సాకరంగా ఉందిరా. మీ అమ్మని కూడా అదే విధంగా చేస్తుంటారా చెప్పరా? నీ అమ్మని కూడా అదే విధంగా చేస్తుంటారా? ఏ పాస్టర్ అయినా వేరే వాళ్ళు ఎవరైనా? ఒరే మతిందంటారు నీకు, నువ్వు ఎవడరా నువ్వు దీన్ని పంపించడం? నాకు ఎందుకు పంపించారు అసలు? మీ అమ్మని ఈ విధంగా తిట్టించడానికా? ఆమెలో ఆమెలో మీ అమ్మ కనబల్లా? ప్రసన్న సిస్టర్లో మీ అమ్మ కనబడలేదంట్రా? మీ అమ్మలో ప్రసన్న సిస్టర్ కనబల్లా? ఒరే లఫుట్గా ఎత్తుకెళ్ళడము మీ వాళ్ళకి తగ్గింది అదే. నా యేసు ప్రభు ఎత్తుకోవడం అంటే తన యొక్క హృదయంలో పెట్టుకుంటారా మమ్మల్ని. అర్థమవుతుందా? అర్థమవుతుందంట్రా? మీ వాళ్ళలాగా ఎత్తుకెళ్ళిపి రేప్ చేసేయడం ఇట్లాంటివి ఉండవు. ఎత్తుకెళ్ళిపోయాడు కదా బ్రహ్మ, ఎత్తుకుని వెళ్ళిపోయాడు కదా. రావణాసురుడు సీతని ఏ విధంగా పట్టుకెళ్ళాడు? జుట్టు పట్టుకొని లాక్కెళ్ళినట్టు నీ గ్రంథాల్లో రాసింది. ఎందుకు రాముడు అడవులు పంపించేశాడు? అక్కడ మీ అమ్మని పెట్టు ఆ సందర్భంలో. మీ నాన్న అడగరా, నాన్న నాన్న అమ్మ ఈ విధంగా చేసింది, మరి అమ్మని కూడా అడవులు తడిమి అనను. సందర్భం లేకుంటే ఈ విధంగా మాట్లాడుతున్నాను అనుకోవద్దు. సందర్భము ఇప్పుడు ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏముంది? ఇవన్నీ నాకు పంపించాల్సిన అవసరం ఏముంది? వీటన్నిటిలో మీ అమ్మగారిని పెట్టి చూడు, అక్కడ ఎవడో వచ్చి పట్టుకెళ్ళిపోతాడా స్త్రీని? నా యేసు ప్రభు అట్లాంటి వాడు కాదురా.
నా యేసు ప్రభు కాలు గోడితే సరిపోతారంటారా నువ్వు పూజించే వాళ్ళు? నా యేసు ప్రభు కాలు గోడితే సరిపోతారా నువ్వు పూజించే వాళ్ళు? నేను ఈ విధంగా మాట్లాడుతున్నానంటే కారణం వీడే. కారణం ఎవడు? ఈ ఈ పంది ప్రవీణే, సారీ ఈ పావల ప్రవీణే, ఈ పిల్ల ప్రవీణే. చివరిగా
విడువనయ్య విడువను విడువలేనయ్యా, విడువనయ్య విడువను నిన్ను విడువలేనయ్యా.
సో విడువనయ్యే విడువన అంటే ఇందులో తప్పేం కనబడిందిరా? తప్పేం కనబడింది? మీ అమ్మ ఇదే విధంగా అంటే విడువనయ్యా అని ఖచ్చితంగా ఉంటది. ఎవరో ఒకరు వచ్చి అట్లా కౌగిలించుకునేస్తున్నారు మీ అమ్మని. చెప్పరా, కౌగిలించుకున్నారా? కౌగిలించుకున్నారా? రే ప్రవీణ్ నిన్నేరా, మీ అమ్మని ఇదే విధంగా కౌగిలించుకున్నారా? ఒక స్త్రీని ఈ విధంగా ట్రోల్ చేస్తున్నారంటే ఆమెలో మీ అమ్మ కనబడలేదంటే నువ్వు ఎవడికి పుట్టావు అసలు? ఏ జంతువుకు పుట్టావు నువ్వు? డౌట్ వస్తుంది. ఏ జంతువుకు పుట్టావురా నువ్వు? నమ్ముతున్నటువంటి దేవుళ్ళ యొక్క ఆ యొక్క వాళ్ళ భావజాలం ఏదైతే ఉందో అదే కదా నీలో కనిపిస్తుంది, అదే కదరా. ఏరా ఎప్పుడురా మారేది మీరు? మీ దేవుళ్ళు అసలు వాళ్ళ వాళ్ళకే మార్పు లేదు, మీరు ఎట్లా మారతారులే? వాళ్ళకి మార్పు లేదురా, మీరు కూడా మారరు. ఎందుకంటే ఆ సన్యాసి సన్నాసి సన్నాసి రాసుకుంటే ఏమొస్తుంది? అదే సన్యాసి సన్యాసి బూడిదే కదా. నీ దేవుళ్ళు నువ్వు రాసుకుంటే బూడిదే మిగిలేదు అక్కడ. ఇదే అర్థం. ఏంటి? నువ్వు పూజించే దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నువ్వు రాసుకుంటే పూసుకుంటే మిగిలేది ఏంటి? బూడిదే. ఓకే, ఈ వీడియో నాకు పంపించావు, అవసరమా ఈ విధంగా అడిగించుకోవడం అవసరమంటారా?